Phone Pogottukunte only phone Maatrame Poinattu Kaadhu, మీ బ్యాంక్ అకౌంట్స్లో ఉన్న డబ్బులు కూడా పోవచ్చు. ఏంటి నమ్మట్లేదా? నిజమండి, ఇలా నిజంగా జరిగింది. పాపం ఆశీష్ కుమార్ ద్వివేది అనే వ్యక్తి ఫోన్ పోయింది. సరే ఫోనే కదా అని పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఒక రోజులో ఆయన ఒక బ్యాంక్ అకౌంట్ నుండి సెవెంటీ నైన్ థౌజండ్, ఇంకో బ్యాంక్ అకౌంట్ నుండి థర్టీ ఫోర్ థౌజండ్ పోయాయి. ఆయన బ్యాంక్ డీటెయిల్స్ ఫోన్లో సేవ్ చేసుకోవడం వల్లే ఇది జరిగింది. ఇట్లాంటివి ఈ మధ్య చాలా జరుగుతున్నాయి. వెస్ట్ బెంగాల్లో కూడా ఒక ఆయన ఇలానే త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ పోగొట్టుకున్నారు. సైబర్ క్రిమినల్స్ ఆయన ఫోన్ యూజ్ చేసి బ్యాంక్ బ్యాలెన్స్ అంతా ఖాళీ చేశారు. అయితే మీరు మీ ఫోన్ని పోగొట్టుకుంటే వెంటనే ఈ ఫైవ్ స్టెప్స్ని ఫాలో చేయండి. ఫస్ట్ అయితే మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. నెక్స్ట్ సిఈఐఆర్ పోర్టల్లో రిపోర్ట్ చేసి ఫోన్ని బ్లాక్ చేయండి. అలా అయితే ఆ ఫోన్ ఎవ్వరికీ ఉపయోగపడదు. అండ్ బ్యాంక్కి కాల్ చేసి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అన్నీ ఫ్రీజ్ చేయించండి. లేదంటే మీ ఫోన్లో ఉన్న బ్యాంక్ డీటెయిల్స్తో సైబర్ క్రిమినల్స్ బ్యాంక్ అకౌంట్లో ఉన్న మనీని ఖాళీ చేసేస్తారు. WhatsApp, email and social media accounts నుండి లాగౌట్ అవ్వండి. లేదంటే అవి మిస్యూజ్ అవుతాయి కదా. అలానే బ్యాంక్ అకౌంట్స్, యూపీఐ, ఈమెయిల్స్ అన్నిటికీ పాస్వర్డ్స్ని వెంటనే మార్చేసేయండి. రిమోట్ వైపు ద్వారా మీ ఫోన్ డేటా మొత్తం ఎరేజ్ చేయండి. ఇవన్నీ కూడా ఫోన్ పోగొట్టుకున్న తర్వాత చేయాల్సిన పనులు. ఇవి కాకుండా మనం ముందు జాగ్రత్తగా తీసుకోవాల్సినవి కూడా చెప్తా. ఇంపార్టెంట్ యాప్స్కి లాక్ పెట్టండి. టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ అవైలబుల్ ఉన్న యాప్స్ అన్నిటికీ ఎనేబుల్ చేయండి. ఫోన్లో పాస్వర్డ్స్ సేవ్ చేయకండి. అండ్ రద్దీగా ఉన్న ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఫోన్ జాగ్రత్తగా ఉంచండి. అంటే బ్యాక్ పాకెట్లో ఫోన్ పెట్టుకోవడం లాంటివి చేయొద్దు. అండ్ బయట ఉన్నప్పుడు కాల్ మాట్లాడితే ఫోన్ చెవి దగ్గర పెట్టుకుంటాం కదా, అప్పుడు ఫోన్ని గట్టిగా పట్టుకొని కాల్లో మాట్లాడండి, లూజ్గా పట్టుకోవద్దు. ఎందుకంటే లూజ్గా పట్టుకుంటే ఈజీగా లాగేస్తారు కదా. అసలే ఇలాంటివి డైలీ వింటూ ఉంటాం. సో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.